Hello friends, good evening. అందరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? Welcome back to our channel ohas kitchen and vlogs. నేను మీ సంతోషి. మేము చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కూడా మొదటి శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఇంకా చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇదేంటంటే రొటీన్ వ్లాగ్ అయితే కాదండి. ఒకరోజు మా వారికి హాలిడే దొరికింది. ఇంకా ఆ రోజు మేము చేసుకునే పనులు సరదాగా సాయంత్రం పూట మేము చేసుకున్న పనులు ఏంటి అనేది మీతో షేర్ చేసి చూపిస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చుతుంది, యూస్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నా. ప్లీజ్ మీకు ఏమాత్రం యూస్ఫుల్ అనిపించినా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చెక్ చేసి బాగున్నాయి అంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి thank you so much. నా గార్డెనింగ్ వీడియోస్ కావచ్చు, వ్లాగింగ్ కావచ్చు, నచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. ఇంకా మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మా వారికి ఒక రోజైతే హాలిడే వచ్చిందనమాట. ఇంకా ఆ రోజు మేమందరం కలిసి చేసుకున్న gardening works అన్నీ కూడా మీతో షేర్ చేసి చూపిస్తున్నాను. మొన్న రీసెంట్గా మేము ప్లాంట్స్ తీసుకొచ్చుకున్నామని చెప్పేసి చెప్పాను కదా, నర్సరీలో ఒక 20 డేస్ అవుతుందన్నమాట తెచ్చి. 5 డేస్ అట్టే పక్కకు పెట్టేసి 15 డేస్ అయిందనమాట రీపాటింగ్ చేసి కూడా. ఇంకా వెదర్ అయితే ఎలాగూ చేంజ్ అయింది, క్లైమేట్ కొంచెం వర్షాలు కూడా పడుతున్నాయి కదా అన్నట్టు ఇంకా ఏం చేసామంటే ఆ రోజు ఈవినింగ్ 4:35 ఆ టైంలో ఇంకా అందరం పైకి వెళ్ళిపోయి ఆల్రెడీ కొన్ని నేను రీపాటింగ్ చేసినవి మిడిల్ ఫ్లోర్లో ఉంచాను, కొన్ని వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంచాను అనమాట. అవన్నీ కూడా ఆల్రెడీ నాటుకున్నాయి. కానీ ఇంకా వాటిని మనం సన్కి కొంచెమన్నా ఎక్స్పోజ్ అవ్వకపోతే ఏదో ఒక అటాక్ అవుతుంది కదా. మిల్లీ బగ్ చూస్తున్నారు కదా, ఇందాక ప్రీవియస్ చూపించాను కదా, మిల్లీ బగ్ అనమాట. ఏదో ఒకటి మనం దాన్ని కేరింగ్ చేసుకోలేదు అని అంటే ఖచ్చితంగా ఏదో ఒక అటాక్ అయిన తర్వాత బాధపడతాం కదా అని చెప్పేసి ఇంకా పైన టెర్రస్లోకి చేర్చేసుకుందాం అని చెప్పేసి ఇంకా మా వారితో అంటే సరే నాకు ఆ రోజు సెలవు ఉంది కదా అని చెప్పి మొత్తం కూడా ఇంకా పైకి షిఫ్ట్ చేస్తున్నారనమాట. ఆల్రెడీ నా దగ్గర ఒక 5 వెరైటీస్ ఆఫ్ మందారాలు అయితే ఉన్నాయి. ఇంకా నేను ఒక 10 టైప్స్ తెచ్చాను. వాటిల్లో మరి ఎన్ని బతుకుతాయి, ప్రస్తుతానికైతే నాటుకున్నాయి చూడాలి. ఒకటైతే కొంచెం డల్గా ఉంది, మా వారు పట్టుకున్న లెఫ్ట్ చేయిలోది సింగిల్ పెటల్ వైట్ అనమాట. చాలా బాగుంటుంది అది కూడా. పింక్ తీసుకొచ్చాను, వైట్ తీసుకొచ్చాను. పింక్ బతికింది, ఫ్లవర్స్ కూడా బ్లూమింగ్ వచ్చాయి. కానీ వైట్ కొంచెం ఎందుకో కొంచెం బ్రౌనిష్ కలర్లోకి అయిపోయింది. నాకు ఈ మధ్య కొంచెం చేతగాక వ్లాగింగ్ కూడా కరెక్ట్గా పోస్ట్ చేయట్లేదు, రొటీన్ వ్లాగ్స్ కానీ ఇంకా మొక్కల దగ్గరికి వెళ్ళి పట్టించుకోవట్లేదు, పైకి కిందికి ఎక్కడం ఎందుకు అని అన్న ఉద్దేశంతో మేడం కూడా సజెస్ట్ చేశారు, ఆ స్టెప్స్ ఎక్కి దిగద్దమ్మా అని చెప్పి. సరే మనం చెప్పింది వినాలి కదా, కొంచెం ఉమ్మనీరు కూడా తక్కువ ఉందన్నారు కదా అని చెప్పేసి ఎప్పుడో 1 మంత్కి కానీ వెళ్ళట్లేదు. నాకేమో పైకి వెళ్ళాలని ఉంటుంది, కాకపోతే ఊరికి ఎక్కి దిగద్దు కదా అన్న ఉద్దేశంతో ఇంకా అలాగే ఉండిపోతున్నా. దాని మూలాన నా దగ్గర ఎల్లో మిడిల్లో వచ్చేసి రెడ్ కలర్ షేడ్ వచ్చిన మందారం అయితే ఉంది, ఇందాక చూపించాను కదా. దానికైతే ఫుల్ ఆఫ్ మిల్లీ బగ్ అయితే పట్టేసింది. నేను పట్టించుకోకపోబట్టి, నేను పట్టించుకున్నానంటే వేప నూనె కానీ ఏదో ఒకటి స్ప్రే చేస్తూ ఉంటాను, ఎన్పీకే ఇస్తూ ఉంటాను. ఏది కూడా వేస్ట్ చేయకుండా రైస్ వాటర్ కానీ, ఇదివరకు ప్రీవియస్ వీడియోస్లో చూపించినట్టు ఏది వేస్ట్ చేయకుండా బనానా పీల్స్ కానీ, బాగా రైప్ అయిపోయిన బనానాస్ కానీ ఏవైనా కానీ అట్లా ఫర్మెంట్ చేసి ఇస్తూ ఉంటాను. దానివల్ల బ్లూమింగ్స్ మంచిగా వస్తూ ఉండేవి, ఇంకా మొక్క కూడా డల్ అయిపోకుండా ఉండేది. కాకపోతే ప్రస్తుతానికి రావట్లేదు కదా, మిల్లీ బగ్ అయితే చాలా పట్టేసింది. ఇంకా క్లైమాక్స్లో మా వారైతే దాన్ని మనం ఏం చేసినా కానీ ఇంకా ఆగదు అని చెప్పేసి కట్ చేసేసారనమాట చివరికి. ఎందుకంటే మళ్ళీ పక్కన కొత్త మొక్కలు కూడా తీసుకొచ్చి పెట్టాం కాబట్టి వాటికి అటాక్ అయిందంటే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి దాన్ని అయితే కట్ చేసి పడేశారు. ఇవన్నీ కూడా బచ్చలి మొక్కలు అనమాట. వాటంతటికి అవే వాలంటీర్గా వచ్చిన మొక్కలు, ప్రీవియస్గా నేను వేసిన మొక్కలకి వచ్చిన రూట్స్ ఉన్నట్టున్నాయి, ఇంకా అవి మళ్ళీ వచ్చాయి. చూస్తున్నారు కదా, ఈ డ్రాగన్ వచ్చేసి నా దగ్గర సిటీజీలో ఒక బ్రదర్ ఇచ్చారు. అది బాగా వచ్చింది, కానీ ఫ్లవర్స్ కూడా 2 వచ్చాయి, ఎందుకో రాలి పడిపోయాయి. మరి కారణం నేను పట్టించుకోకపోబట్టా వర్షాల వల్ల అర్థం అవ్వలేదు, అదైతే పడిపోయాయి అన్నమాట. ఇంకా బచ్చల కూర కూడా తెంపడానికి రెడీగా ఉంది. ఇంకా చామంతి బుట్టలాగా అయిపోయింది, దాన్ని ఇంకా సెపరేట్ చేసి కాడలు నాటాలి, వర్షం స్టార్ట్ అయింది కదా. దొండ మొక్క కూడా మంచిగా వచ్చిందండి. ఒక వీక్లీ ఒక అర కేజీ వరకు దొండకాయలు వచ్చిన మొక్క అంతా కూడా సడన్గా పట్టించుకోవడం ఆపేసే వరకు ఇంకా ఒక వారం మొత్తంలో ఒక 10 కాయలు 15 కాయలు అలా అవుతుంది. నాకు ఆరాటం ఏంటంటే రేపు డెలివరీ అయిన తర్వాత యూజ్ అవుతుంది కదా దొండ మొక్క అన్నట్టు అనుకుంటున్నాను. కానీ చూడాలి ఎంతవరకు యూజ్ అవుతుంది అనేది. పత్యానికి వాడతారు కదా, అలా అయితే చూస్తున్నాను. ఏమో మరి చూడాలి. ఇంకా దానికి ఎన్పీకే ఇవ్వాలి. వాటర్ నేను ఫస్ట్ అసలు పైన పెట్టించిన కారణం కూడా బుట్టలన్నీ కూడా ఎందుకు అని అంటే వాటర్లో మనకి మంచి సోర్స్, మనకి నైట్రోజన్ చాలా రిచ్ ఉంటుందన్నమాట. దానివల్ల ఏంటంటే మనం నాటుకోవడానికి కానీ, ఆకులు మంచిగా గ్రీన్ కలర్లో ఉండడానికి కానీ నైట్రోజన్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. వర్షం నీళ్ళల్లో మంచి రిచ్ నైట్రోజన్ ఉంటుందన్నమాట. అందుకోసం వాటర్ని వేస్ట్ చేసుకోవడం ఎందుకు, ఈలోపు మనం పైకి చేర్చేసుకున్నామంటే మనం పోసే వాటర్ ఏదో అదే వర్షం నీళ్ళు వస్తాయి, మంచిగా నాటుకుంటాయి అన్న ఉద్దేశంతో పైకైతే మొత్తం పెట్టేశాము. ఇంకా ఆర్గనైజ్ అయితే చెయ్యాలి, ఏం చేయలేదు, అలా పైకైతే పెట్టేసాం ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇదిగోండి మా దొండపాద అయితే ఇలా ఉంది. దీనికి కూడా ఎన్నో ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయి. పాపం ఎండిపోయింది, మళ్ళీ బతికింది, ఇప్పుడు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ టైప్ ఆఫ్ బచ్చల కూర ఎవరికైనా తెలుసా? ఎవరింట్లో అన్న ఉందా? రీసెంట్గా కూరగాయలకి అమ్మ వెళ్ళినప్పుడు bus stand side lily, real lily, water lily కాదు, రియల్ లిల్లీ దొరికింది. ఆ సెంట్ లిల్లీ అని చెప్పేసి తీసుకొచ్చింది. ఒక్క ప్లాంట్ వచ్చేసి 50 రూపీస్ అంట. సరే మంచిగా నాటుకుంది అని అంటే నెక్స్ట్ టైం ఇంకోటి తీసుకురావచ్చులే అని చెప్పేసి అదొకటి తీసుకొచ్చి అయితే నాటు పెట్టేసింది. ఇంకా ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ బ్లూమ్ అయినటువంటి మందారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసేసుకొని వెళ్తున్నాను అనమాట కిందికి. రేపు పూజకి యూజ్ అవుతాయి కదా అన్న ఒక ఉద్దేశంతో. హెల్త్ కొంచెం డిస్టర్బ్ అవ్వడం వల్ల రెగ్యులర్గా వ్లాగ్స్ కూడా పోస్ట్ చేయడానికి అవ్వట్లేదు. రొటీన్ వ్లాగ్స్ షూట్ చేసుకోవాలంటే కూడా కొంచెం బాధగా అనిపిస్తుంది, ఎందుకంటే హెల్త్ అంత సపోర్టివ్గా లేదనమాట. అందుకోసం ఏదో టకటక చేసి పంపడమే కానీ దాన్ని వీడియో షూట్ చేయాలి అని అంటే సపరేట్ పనిలాగా అనిపించి కొంచెం హెల్త్ బాగోక ఏమి చేయలేకపోతున్నాను అనమాట. ఇంకా వీడియో ఉంది కదా, ఇది పోస్ట్ చేద్దామని చెప్పేసి ప్రస్తుతానికైతే వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇదండి మరి వీడియో. మీకు ఏమాత్రం నచ్చినా యూస్ఫుల్ అని చెప్పను కానీ నచ్చినా ఫర్దర్గా ఖచ్చితంగా గార్డెనింగ్ ఛానల్కి సంబంధించి వీడియో మాత్రం ఖచ్చితంగా వస్తాయి. గార్డెనింగ్ టిప్స్ అండ్ ట్రిక్స్ నేను ఏం చేస్తాను అవన్నీ కూడా షేర్ చేస్తాను ప్రీవియస్గా షేర్ చేసినట్టు. అంతవరకు మన వీడియో పైన కన్నేసి అయితే ఉంచండి. కొంచెం ఇంకా మేము పైనే కొంచెం సేపు ఇంకొక 1 అవర్ అలా స్పెండ్ చేసేసి మా నియర్ బై అయినటువంటి కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్న హౌజెస్ అవి ఇవి చూసుకుంటూ కొద్దిసేపు స్పెండ్ చేసి ఇంకా కిందికైతే వెళ్ళిపోయామన్నమాట. మాకు నియర్ బైయే ఇంకా ఇది రైస్ మిల్ ఒకటి ఉంటుందండి. దానివల్ల ఇంకా శ్రావణ మాసం వస్తుంది కదా, ఇంకా దులుపుళ్ళు కడుగుడు పెట్టుకోవాలి. చాలా ఎక్కువగా డస్ట్ అయితే వస్తూ ఉంటుంది. చూడాలి మరి ఇప్పుడు చేసుకోలేను కదా, ఇంకెవరినైనా పెట్టుకొనైనా సరే కంటిన్యూ చేయాలని చెప్పేసి అయితే చూస్తున్నాను. ఇదండి మరి వీడియో. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching. Bye bye. Have nice day life you all. Take care. Bye bye.